Hi friends, how are you? Good afternoon to all. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఇది వచ్చేసి 23rd రోజు చేసిన యాక్టివిటీ అనమాట. పిల్లలకి ఇంకా christmas వస్తుంది కదా, ఏదో ఒకటి యాక్టివిటీ చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేశాను. చాలా బాగా అనిపించింది. ఓన్లీ ఒక చిన్న కార్డ్బోర్డ్ ముక్క and A4 sheet red colour and white colour ఉంటే సరిపోతుంది అనమాట. నా దగ్గర ఉన్న వాటితోనే ఆల్రెడీ నా దగ్గర వాటర్ పెయింటింగ్ కలర్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. సో వాటితోనే ప్రిపేర్ చేశాను. పిల్లలకి ఏంటి అంటే ఫస్ట్ చేద్దామని స్టార్ట్ చేసినప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ మళ్ళీ మధ్యలో అయితే ఉండదు, హెల్ప్ చేస్తామన్నారు. బట్ ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఇంకా వాళ్ళు టీవీ చూస్తున్నారు, నేనే ప్రిపేర్ చేసేసాను అనమాట. మళ్ళీ అయిపోయిన తర్వాత చూడండి ఎంత బాగా ఫోటోలకు ఫోజులు ఇవ్వడానికి వచ్చేసారు. ఇంకా ఇది 24th రోజు అనమాట. ఇంకా మార్నింగే ఆ పిక్చర్ని స్కూల్కి తీసుకెళ్ళమని చెప్పి పంపించాను. వాళ్ళు చాలా ఎంజాయ్ అయిపోయారనమాట. ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ ఏంటి అంటే మనం చేస్తున్నప్పుడు వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం కొంచెం అలవాటు అవుతాయి అండ్ అందులోనూ హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. ఓ కొనిచ్చాల్సిన అవసరం లేదండి పెద్ద పెద్ద వస్తువులేమి, వాళ్ళకి ఇలా చిన్న చిన్నవే చేసిస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మనీ పెట్టాల్సిన అవసరం లేకుండా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈవినింగ్ అనమాట. ఇంట్లో ఏమీ స్నాక్స్ లేవు. సో దానికోసం అని చెప్పేసి నేను ఇంకా ఇక్కడ పల్లి పప్పు చెక్క అయితే పడదామని ప్రిపేర్ చేశాను. నిజంగా అండి చాలా బాగా వచ్చిందనమాట. నేను కాకపోతే రాదని చెప్పేసి కొంచెం కొంచెమే ప్రిపేర్ చేస్తున్నాను, కానీ బాగానే వచ్చింది పర్ఫెక్ట్గా. ఒక పావు కేజీతో ప్రిపేర్ చేశాను, పావు కేజీ కాదు అర కేజీతో అయితే ప్రిపేర్ చేశానండి. సో దీనికి వచ్చేసి 2.5 కప్స్ తీసుకున్నాను అనమాట వేరుశనగ పల్లీలు. దానికి నేను 1.75 కప్పు బెల్లం వరకు తీసుకున్నాను. పాకం కూడా అండి చాలా బాగా వచ్చిందనమాట మనకి. ఇక్కడ చూడండి ఇంకా మొత్తం కూడా ప్లేట్కి పోసేసాను. బాగా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అదే ఇంకా దాన్నే చూసుకుంటూ ఉన్నాను అనమాట. కొంచెం సేపు అయిన తర్వాత ఇంకా దాన్ని పక్కన పెట్టేసి మనకి ఇంకా ఇవన్నీ చేసిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ గిన్నెలు చాలా అయిపోయాయి. సో వాటిని అయితే క్లీన్ చేసుకోవడానికి వెళ్ళిపోయాను. మొత్తం కూడా ఆయిల్ రాసేసి పెట్టేసాను అనమాట. ఒక 2 అవర్స్ ఆగిన తర్వాత చూడాలి ఇంకా ఎలా వస్తుంది ఏంటని చెప్పేసి. ఇంకా స్టిక్ అయిపోయిందంటే బాగానే వస్తుందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ నేనైతే కొన్ని గ్రోసరీస్ సర్దుకుంటున్నాను అనమాట. ఇవి మొన్న స్పార్క్ వెళ్ళినప్పుడు లూజ్ వెరైటీలో తీసుకున్నాను అనమాట మిల్ మేకర్స్. అప్పుడప్పుడు ఇంకా కర్రీలో వేసుకోవడానికి కానీ లేదంటే బిర్యానీ కానీ అవి చేసినప్పుడు ఉంటాయి కదా, అందుకని చెప్పేసి లూజ్లో తీసుకున్నాను. ఒక కేజీ వరకు తీసుకున్నాను. సో అవైతే సర్దుకుంటున్నాను. ఒక డబ్బా ఖాళీ అయిందనమాట. సో దాంట్లో పోసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా అది ఆరే లోపల మనం పనంతా చేసుకుందాంలే అని చెప్పేసి బియ్యం కడిగి పెడుతున్నాను అనమాట. బియ్యం కడిగి పెట్టేసి కూర అది అంతా చేసేసి వెజల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకునే లోపల 2 అవర్స్ అయితే అవుతుంది. అప్పుడు మనం వెళ్ళి చెక్ చేసుకోవచ్చు వచ్చిందా రాలేదా పప్పు చెక్క అని చెప్పేసి. మేమైతే పప్పు చెక్క అంటామండి, కొంతమంది పల్లి పట్టి పల్లి చిక్కీ ఇలా అంటారేమో. లాస్ట్ టైం చేశానండి నేను, కాకపోతే ఏంటంటే అంతా పర్ఫెక్ట్గా వచ్చింది. ఉండలు చేద్దాం అనేసరికి నాకు చెయ్యి పట్టనివ్వలేదన్నమాట. చెయ్యి పట్టనివ్వక ఒక 4-5 ఉండలు చేసేసరికి బాగా చెయ్యి కాలినట్లు అనిపించింది. ఇంక ఈసారి అలా కాదులే అని చెప్పేసి ఇలా పప్పు చెక్కలాగా పోద్దాం అనుకున్నాను. సో అందుకనే ఇంకా ప్లేట్కి అయితే ఆయిల్ రాసేసి పోసేసాను. బట్ ఇంకొకటి ఏంటి అంటే నేను ఒక్కదాన్నే ఉండటం వల్ల అది పొయ్యగానే వెంటనే మనం చాక్తో కొంచెం కట్ చేసుకుంటే మనకి పీసెస్ లాగా అయితే వస్తాయి కదా. అలా చేసే లోపలనే ఇంకా ఆరిపోయిందనమాట. నైఫ్తో కట్ చేసుకుంటే బాగుండేదేమో అనిపించింది. ఇక్కడ వచ్చేసి ఇంకా కర్రీ కూడా వేసేసాను, క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ అయితే వేసేసాను అనమాట పొయ్యి మీద. అండ్ గిన్నెలు కడుగుతున్నాను. ఇక్కడ నాకు బాండీకి అయితే ఒకసారి కింద పడింది అనమాట బాండీ. సో హ్యాండిల్ అయితే ఊడిపోయింది ఒక పక్కది. సరే ఒక పక్క ఉంది కదా అని చెప్పి దాంతో అడ్జస్ట్ అవుదాంలే అంటే అది కూడా ఊడిపోయింది. ఇవి విడిగా ఎక్కడన్నా వేపిస్తారేమో వేయించుకోవాలన్నమాట, లేకపోతే పట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎప్పుడన్నా మనం పొయ్యి మీద అలానే పట్టుకోవడానికి ఉండదు కదా. ఇంకా ఆ హ్యాండిల్స్ ఉంటే ఏంటి అంటే మనం చక్కగా హ్యాండిల్ పట్టుకుంటే వేడి రాకుండా ఉంటుంది. బట్ నాకు ఇప్పుడైతే రెండు పోయినాయి అనమాట హ్యాండిల్స్ రెండు. అవి విడిగా వేపిస్తారేమో వేయించుకోవాలన్నమాట, లేకపోతే మనకి పట్టుకోవడానికి అవ్వదు. నాకు తెలిసి స్టీల్ సామాన్ షాపుల్లో వేపిస్తారేమో అనుకుంటున్నాను, అవి వేయించుకోవాలి. ఇంక ఇక్కడ ఫైనల్లీ మన పప్పు చెక్క అయితే ఆరిపోయిందండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే నేను ఒక్కసారి పేపర్ మీద ఇట్లా వెనక్కి వేసేసి ఒకసారి అయితే కొట్టానమాట. చాలా బాగా వచ్చింది, అచ్చచ్చు ఊడొచ్చింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. కాకపోతే అదే నైఫ్తో మనం ముందుగానే పీసెస్లో కట్ చేసుకున్నట్లయితే చాలా బాగుండేదేమో అనిపించింది అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. హాఫ్ కేజీ బాగా వచ్చింది. నెక్స్ట్ టైము ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీతో చేద్దామని అనుకుంటున్నాను. అసలు చూడండి, మీరు చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. కొంతమంది ఈ పప్పు చెక్కనే కరకరలాడేలాగా బాగా ముదురుపాకం తీసుకొని చేసుకుంటారు. నేనైతే అంత ముదురుపాకం తీయలేదండి. ఓన్లీ మనకి వాటర్లో వేసినప్పుడు పాకం రౌండ్ కట్టి బౌల్కి కొట్టినప్పుడు సౌండ్ వచ్చిందనమాట, అంతే. కొంతమంది అయితే అలా సౌండ్ రాకుండా ఆ పాకం కూడా వాటర్లో వేసినప్పుడు ఏమవుతుందంటే తునిగిపోవాలంట, అంత ఎక్కువ వచ్చేంత వరకు ఉంచుకుంటారంట. దానివల్ల ఏంటి అంటే పాకం అలా ఎక్కువ వచ్చినప్పుడు మనకి సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట పప్పు చెక్క తిన్నప్పుడు కరకరలాడుతూ. నాకు మెత్తగానే ఇష్టం అనమాట, అందుకే కొంచెం లైట్ పాకమే తీసాను, మరీ బాగా ముదురు పాకం తీయకుండా. ఇంకా ఇదైతే హాఫ్ కేజీ కొంచెం పప్పు డబ్బాకి సగానికి అయితే వచ్చిందనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా రేపు ఎక్కువ చేద్దామని ప్రిపేర్ అయ్యానమాట. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. చూస్తున్నారు కదా, మొత్తం కూడా ఇంకా తీసేసి నేను పీసెస్ చేసేసి పెట్టేశాను అనమాట. సో ఇదనమాట ఇవాళ video. Thanks for watching. Bye.